సాహితీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ సాహితీ రాము గురుస్వామి నివాసం వద్ద శ్రీ అయ్యప్ప స్వామి పద్దెనిమిదవ మహాపడి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డిలో సాహితీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితీ గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిదవ మహాపడి అయ్యప్ప స్వామి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. సంగారెడ్డి బైపాస్ ఓడిఎఫ్ కాలనీలోని రాము గురుస్వామి నివాసం వద్ద పద్దెనిమిదవ పడి పురస్కరించుకొని ప్రత్యేకంగా అలంకరించిన పద్దెనిమిది మెట్లతో కూడిన అయ్యప్ప స్వామి వారి శ్రీ నారికేల పద్దెనిమిదవ మహాపడి పడి పూజ మహోత్సవ పూజను బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి నిర్వహణలో ఘనంగా నిర్వహించారు. పూజ మహోత్సవంలో పాల్గొన్న డాక్టర్ మహేశ్వర్ శర్మ సిద్ధాంతి, టీజీఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవరెడ్డి రఘునందన్ రావు, సంగారెడ్డి పట్టణ గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, పట్టణ ప్రముఖులు, స్థానిక కాలనీవాసులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
వెంకటనాథుడు హరిహర పుత్రుడు ముందు
చందమామ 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 శబరిగిరి వెలసినాడే చందమామ చందమామ ఓం స్వామియే
మనమంతా అయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. కొట్టండి అన్నప్పుడైనా మొత్తం అందరూ జోడించి ఒక్కసారి దమ్ము సంవత్సరాల పైబడి ఆయనకి నీడ లేకుండా చేసేసారు. ఐదు వందల సంవత్సరాల పైబడి ఆయన పుట్టిన అయోధ్యలోనే ఆయనకి నీడ లేదు. వీళ్ళ ఇంటికి వెళ్తే తన్నుతారన్న భయం వాడికి. ఒక్క
ఇస్తా కదా.
అభిషేకయ్యప్ప గురుస్వామి, మేము కంటిన్యూ చేయొచ్చండి పాట.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం. చమయ్య అయ్య వారికి గంగా నీటి స్నానమయ్య స్వామి వారికి, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామికి అభిషేకం. అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం, అభిషేకం అభిషేకం స్వామి అలా అభిషేకమయ్య స్వామి అభిషేకం. ఆవు పాలు తెచ్చమయ్య అయ్య వారికి, పాలాభిషేకమయ్య స్వామి వారికి. ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. అభిషేకం స్వామికి అభిషేకం, సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం. ఆవు పెరుగు వారికి పెరుగు అభిషేకమయ్య స్వామి వారికి. అభిషేకం అభిషేకం. ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్య వారికి, స్వామికి అభిషేకం, అభిషేకం అభిషేకం. గన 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 గంటల మోత గుడి గంటల వచ్చింది దేవత ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా? దేవత ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా? బెజవాడ దుర్గమ్మ తల్లేనయ్యో ఓ స్వాముల్లారా? గల్లు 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 గల్ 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 గల్లు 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 గచ్చల మోత గుడి గంటల మోత. గల్లు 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 గచ్చల మోత గుడి గంటల మోత. ఏ గన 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 గంటల మోత గుడి గంటల మోత. గంటల మోత గుడి గంటల మోత. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలి, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనక.
భలే స్వామి, మట్టి తీసావా మట్టి బొమ్మలు తీసావా అని గౌరవం పంపించారు రామగారు.
పాడతాను.
రామగారు వాళ్ళ అమ్మగారట.
అలాగే
ఏ మట్టి మీద అవుతే ఆ మట్టిలోనే రూపం అటువంటి దేహాన్ని ఎవ్వరూ కూడా అందుకే రాము పాదయాత్ర చేసిన
అలాగే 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 మళ్ళొక్కసారి మీరు ఇవ్వాలి అవకాశం. శరణం అయ్యప్ప. ఆ కుర్చీ తీసేయండి స్వామి, అలా పక్క పంపించి అందరూ కూడా కూర్చోండి స్వామి. ఇది మానవ దేహం శాశ్వతం కాదు.
ఈ శరీరం మాయ. ఆ.
మట్టి తీసావా మన రామస్వామి గారు వాళ్ళ అమ్మగారు, అవునా? ఈ పాట పాడమని మరి కోరుకున్నారట. మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, నన్ను మనిషిని చేసావా, మట్టి చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టితో బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా. మట్టి తీసావా, మట్టితో
మీరు కొంచెం వెనక్కి జరగ. అయ్యప్ప స్వామి అయ్యనం పునయ్యప్ప రెండాం తిరుపడి శరణం పునయ్యప్ప అయ్యనం పునయ్యప్ప శరణం మూడాం తిరుపడి శరణం పునయ్యప్ప అయ్యనం పునయ్యప్ప அஞ்சாம் திருப்படி சரணம் புனையப்பா ஐயனம் புனையப்பா ஆறாம் திருப்படி சரணம் புனையப்பா ஐயனம் புனையப்பா ஏழாம் திருப்படி சரணம் புனையப்பா ஐயனம் புனையப்பா எட்டாம் திருப்படி சரணம் புனையப்பா ஐயனம் புனையப்பா ஒன்பதாம் திருப்படி சரணம் புனையப்பா ஐயனம் புனையப்பா.
బాజా భయ్యంత్రీలు డబ్బులు పెట్టారు, పెరగలకి సాధులు చిందులు తొక్కారు. ఏ బాజా ఎల్లమ్మ తల్లి, రావమ్మ, మాయమ్మ రావే ఎల్లమ్మ తల్లి. పెళ్ళిళ్ళు చేసుకునే ఊరు వెళ్ళలా.
వెంకట స్వామి, ఆగండి ఆగండి. స్వామి స్వామి.